హైదరాబాద్ ను డ్రగ్స్ రహిత నగరంగా మార్చుతామన్నారు సిపి సజ్జనార్. హైదరాబాద్ సీపీగా సజ్జనార్ బాధ్యతలు చేపట్టారు. నగరంలో డ్రగ్స్ ను పూర్తి స్థాయిలో కంట్రోల్ చేస్తామని చెప్పారు. సైబర్ క్రైమ్ తో చాలా మంది నష్టపోతున్నారంటూ తెలిపారు. డిజిటల్ అరెస్ట్ పేరుతో వృద్ధులను టార్గెట్ చేస్తున్నారంటూ చెప్పుకొచ్చారు.
ఛాలెంజెస్ మేజర్ మేజర్ పెన్నముప్పు మనకు డ్రగ్స్. ఈరోజు చాలా చోట్ల కూడా మీరు చూసుంటారు, చాలామంది యూత్, చాలామంది ఫ్యామిలీసు, తర్వాత చివరికి వాళ్ళు సమాజం కూడా నష్టపోవడం జరుగుతుంది. సో డ్రగ్స్ పైన హైదరాబాద్ పోలీసు చాలా ఉక్కుపాదం అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మనము సహించట్లేదు. ఎక్కడి నుంచి ఉన్న గ్యాంగ్స్ని అరెస్ట్ చేస్తాను, ఎక్కడున్న వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది. అంతకుముందు ఆయన కేసెస్ ఏమైనా, వాళ్ళు ఎవరెవరు అరెస్ట్ అయినారు, అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళ కేసెస్ ఏం ప్రాసిక్యూట్ అయినా, whether they been ultimately వాళ్ళు సక్సెస్ఫుల్ ప్రాసిక్యూషన్ అయినా అనేది కంప్లీట్ రివ్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళపైన మొత్తం డేటా బ్యాంక్ చేసి ఆల్రెడీ మన హైదరాబాద్లో హెచ్ఎన్యూ అని చెప్పి మన మంచి ఒక వింగ్ ఉంది మన డీసీపీ నేతృత్వంలో. సో ఆ ఒక్క వింగ్ the యాక్టివిటీస్ని మనము స్ట్రెంగ్తన్ చేస్తాము. మనకు అవసరమైతే మ్యాన్ పవర్ ఇవ్వడం జరుగుతుంది.